హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మా నాన్నమ్మ తాతయ్యకి పితృతర్పణం ఇస్తున్నారండి. పెద్దలకు బియ్యం ఇస్తారంటారే, ఈ ట్వంటీ డేస్ పెద్దలకు బియ్యం ఇవ్వడం అంటారు మా తెలంగాణలో. చిన్న బతుకమ్మ పండగ వచ్చే వరకు ఇస్తూ ఉంటారు. పితృతర్పణ చేస్తే చాటల్లో బియ్యం ఇస్ పోసి ఇవ్వడాన్ని బియ్యం ఇవ్వడం అంటారు పెద్దలకి భోజనంకి. అయ్యగారికి ఒక రోజుకు సరిపడే బియ్యం ఇస్తాము. కూరగాయలు కూడా ఒక రెండు రకాల కూరగాయలు, బెండకాయలు అవి మా చెట్లవే అండి, మిద్దె తోటలు అవి, వంకాయలు అవి. అలాగే పెసరపప్పు, ఉప్పు, చింతపండు ఒక కేజీన్నర వరకు మూడు చాటల్లో బియ్యం పోసింది మమ్మీ. మా తెలంగాణలో ఈ టైంలో ఇస్తామండి బియ్యము. ఇప్పుడు పితృతర్పణలు స్టార్ట్ అయిపోయినాయి. ఎంగిలి పూల బతుకమ్మ వరకు ఇస్తానే ఉంటారు. అయ్యగారు వచ్చి చేసుకొని చక్కగా బియ్యము కవర్లోకి, కూరగాయలు కవర్లోకి వేసేసుకుంటున్నా. కొంచెం బియ్యం అన్ని చాటల్లోకి వేస్తున్నాడు. అవన్నీ ఒకేసారి తీసుకొని వెళ్ళకుండా అన్నీ అందులో వేసేసాడు. మా నాయనమ్మ, తాతయ్య Vodnala Rajaiah, Vodnala Eswaramma twenty five years అయిందండి. నమస్కారాలు.